మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరద బాధితుల్ని పరామర్శించేందుకు పిఠాపురం వెళ్ళారు శుక్రవారం నాడు. వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి చూద్దాం.
నీకు 15,000. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000. ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చి నాన్న, దగ్గరకు వచ్చి నాన్న, నీకు కూడా 15,000. నీకు ఇంకో పాప, నీకు కూడా 15,000. సంతోషమా?
జగన్మోహన్ రెడ్డి గారి మాటలు అవి నిన్న. ఎందుకు ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? Is he losing it? అధికారం లేకపోయేసరికి 5 సంవత్సరాల పాటు తిరుగులేని విధంగా మరి పెత్తనం చేసిన తర్వాత ఒక్కసారిగా 11 సీట్లతోటి తగ్గిపోయేసరికి మానసికంగా డిస్టర్బ్ ఏమైనా అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు అని అనుమానం వస్తుంది. ఆయన పిఠాపురం వెళ్ళింది బాధితులను పరామర్శించడానికి. ఆ పరామర్శలు ఏం చేశాడో ఏమిటో తెలియదు. తర్వాత ఇంతకాలం తర్వాత పిఠాపురం వెళ్తే అక్కడ ఏమీ లేదు యాక్చువల్గా. ఆ వరద అంతా కూడా తగ్గిపోయింది ఇప్పటికే. సరే, సహాయ కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది పర్యవేక్షించవచ్చు. దానికంటే ముఖ్యంగా ఆ ఏలేరు వరద రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అసమర్థత, ఆయన ప్రభుత్వ అసమర్థత అని చెప్పి విమర్శించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఓకే అంతవరకు. అయితే ఈ సందర్భంగా ఏమాత్రం రెలవెంట్ కాని విషయాలు చాలా మాట్లాడాడు. అంటే తన ప్రభుత్వంలో చాలా పథకాలు ఇచ్చాను, అవేవి ఇవ్వట్లేదు అంటాడు ఆయన. ఇప్పుడు ఆ సందర్భంగా మాట్లాడిన మాటలే అవి. అంటే అమ్మఒడి ఇచ్చాను, అది ఇవ్వలేదు, ఈ ఇన్సూరెన్స్ ఇచ్చాను, అది ఇవ్వలేదు, ఇంకా రకరకాల స్కీములు ఏవో పేర్లన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఇంకా 100 రోజులు కాల. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసింది? జూన్ 12వ తేదీన. అంటే 100 రోజులు పూర్తి కాల. ఇంకా అప్పుడే వాళ్ళు ప్రకటించినటువంటి అన్ని స్కీముల్ని 100% అమలు చేయలేరు ఏ ప్రభుత్వం అయినా కూడా. కాబట్టి కొంతకాలం పాటు వెయిట్ చేసి ఒకవేళ నిజంగానే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో ఇతర రకరకాలుగా చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయడం లేదు, సరిగ్గా అమలు చేయడం లేదు, చెప్పినట్టుగా చేయడం లేదు అని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తే ఒక అర్థం ఉంటుంది, పాయింట్అవుట్ చేస్తే అర్థం ఉంటుంది. ఈ లోపలే ఇంత డ్రామాటిక్గా అపరిచితుడు క్యారెక్టర్లకు ప్రవేశించి అట్లా మాట్లాడాల్సిన అవసరం ఉందా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చాలా డెస్పరేట్గా ఉన్నాడు. ఆయనలో డెస్పరేషన్ కనిపిస్తుంది అధికారం లేకపోయేసరికి. ప్రతిపక్షంలో ఉండి కూడా చాలా చేయొచ్చు యాక్చువల్గా, కానీ ఆయనకు అంత ఓపిక ఉండదు. ఓ 5 ఏళ్ల పాటు వెయిట్ చేయాలా నేను, ఇప్పటికిప్పుడే 3 నెలలు అయిపోయింది చూడండి చంద్రబాబు నాయుడు ఏం చేయట్లేదు, కాబట్టి అర్జెంటుగా చంద్రబాబు నాయుడిని పదవిలోంచి దించేసి నాకు మళ్ళీ ఇచ్చేసేయండి అనేటువంటి ధోరణి ఆ యాటిట్యూడ్ కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మాటల్లో. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పటికీ కూడా ఆయన అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాడు. నిన్న మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు, ఫ్లయింగ్ విజిట్ చేశాడు. నందిగం సురేష్ని గుంటూరులో జైల్లో కలిశాడు, అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ తర్వాత ఈ పిఠాపురం వెళ్ళి అక్కడ ఒక ప్రెస్తో మాట్లాడాడు కాసేపు, అయిపోయింది. Back to Bengaluru. 9వసారి ఆయన వెళ్ళడం, మే నెల ఎన్నికలైన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత 9వసారి బెంగళూరు వెళ్ళిపోయాడు. అంటే 100 రోజుల్లో 9 సార్లు ఆయన బెంగళూరు వెళ్ళటం, బెంగళూరు నుంచి రావడం జరిగిందనమాట. అంటే ఆయన రాజకీయాలు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కంటే బెంగళూరులోనే ఆయన ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు క్లియర్గా. మరి అటువంటి వ్యక్తికి ఏం కమిట్మెంట్ ఉంది రాష్ట్రం పట్ల అని ప్రజలు అనుకోవాలి. అధికారం ఉంటే ఉంటా నేను, 365 డేస్ ఉంటా ఇక్కడే, అధికారం లేకపోతే ఉండలేను అనేటువంటి మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం లేదా? ఆయన పట్ల ఏ రకంగా ఆంధ్రాలో ఉన్న ప్రజలు నమ్మకం పెట్టుకుంటారు? ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా కూడా చాలామందికి కోపం వస్తుంది. ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కాదంటారు. కానీ ప్రతిపక్షంలో ఉన్న ఒక నాయకుడు ఆయన ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన పార్టీ ఒకటే ప్రతిపక్షంలో ఉంది, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. సో ఆ రకంగా చూసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి చాలా పొటెన్షియల్ ఉంది, చాలా అవకాశం ఉంది ఏపీలో ప్రభుత్వం మీద నిఘా పెట్టడానికి, విమర్శలు చేయడానికి. విమర్శలు చేస్తున్నాడు, చేయడం లేదని కాదు. ఆ చేసే విమర్శలు ఏమిటంటే చాలా అవుట్రీజియస్గా ఉన్నాయి, కానీ అవేమీ ఓ పద్ధతిగా లేవు. అదొక సమస్య. ఆ తొందరపాటుతనం ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ ప్రభుత్వం, ఇచ్చేసేయండి నాకు త్వరగా పగ్గాలు అన్నట్టుగా ఉన్నది. రెండవది, అసలు స్టేట్లో టైం గడిపి అక్కడ రకరకాల సమస్యలు ఉంటాయి, వరదలు ఒకటే కాదు కదా సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఆయనకి టైం లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే సాక్షి మీడియాకి డెలిగేట్ చేశాడు మొత్తం ప్రతిపక్ష బాధ్యత. Sakshi television, Sakshi news paper, ఆ రెండు ప్లస్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, వీటి ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాను అని చెప్తున్నాడు. తాను ఉండక్కర్లా, తానేం చేయక్కర్లా, ఒక పార్టీగా తాను ఎటువంటి కార్యక్రమాలు చేయక్కర్లా. అప్పుడప్పుడు వచ్చి పేపర్లో వేసుకోవడానికి లేకపోతే మిగతా మీడియాలో రావడానికి కొన్ని యాక్టివిటీ చేస్తాడు అంతే. Otherwise through his own media outlets ఆయన ప్రతిపక్ష బాధ్యతలు నెరవేరుస్తాడు. మిగతా టైం అంతా బెంగళూరులో ఉంటాడు. అది మెసేజ్. ఈయన పట్ల ప్రజలకి పూర్తి విశ్వాసం కలగకుండా మళ్ళీ ఎప్పటికైనా అధికారంలోకి రావాలి అనే కోరిక ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి బెంగళూరు వెళ్ళి ఈ విధంగా కూర్చుంటే అంత త్వరగా ప్రజలు నమ్ముతారని చెప్పి అనుకోవడానికి లేదు. సీతారాం ఏచూరి మరణంతో కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ధ్రువతార పోయినట్టే. యాజ్ it ఈస్గా కమ్యూనిస్టుల ప్రభావం బాగా తగ్గిపోయింది. దానికి తోడు కమ్యూనిస్టు యోధులు ఒకరి తర్వాత ఒకళ్ళు రాలిపోయారు. సీతారాం ఏచూరి గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకోవాలంటే ఆయన తెలుగువాడు కూడా కావడం. ఆయన పూర్తి పేరు సీతారామారావు ఏచూరి.
కాకినాడ వాస్తవ్యులు వాళ్ళు. వారి తండ్రి గారి పేరు సర్వేశ్వర సోమయాజుల ఏచూరి, తల్లిగారి పేరు కలపకం. ఆయన పుట్టింది మాత్రం మద్రాసులో, తల్లిదండ్రులు అప్పుడు మద్రాసులో ఉన్నారు. ఆ తర్వాత హైదరాబాద్లో చదువుకున్నారు ఏచూరి. హైదరాబాద్లో ఆల్ సైన్స్ హై స్కూల్లో చదువుకున్నారట మెట్రికులేషన్. ఆయన మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది, బాగా చదువుకున్నాడు ఆయన, మంచి ర్యాంక్స్ వచ్చేవి. హైదరాబాద్లోనే చదువుకుంటూ ఉండగా 69లో తెలంగాణ ఉద్యమం వచ్చింది, డిస్టర్బ్ అయింది ఎడ్యుకేషన్ అంతా కూడా. దానివల్ల ఆయన ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చదువుకున్నాడు 1970లో సిబిఎస్ఈ హయ్యర్ సెకండరీ పరీక్ష. అందులో కూడా జాతీయ స్థాయిలో ర్యాంక్ తెచ్చుకున్నాడట. ఆ తర్వాత బిఏ సెయింట్ స్టీఫెన్స్లో చదువుకున్నాడు. చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, పెద్ద పెద్ద వాళ్ళంతా చదువుకున్నది సెయింట్ స్టీఫెన్సే. ఆ తర్వాత జేఎన్యూ ఎంఏ ఎకనామిక్స్, జేఎన్యూలో కూడా మంచి ర్యాంక్ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత పిహెచ్డీలో జాయిన్ అయ్యాడు. కానీ అంతలోకి ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో అతన్ని కొంతకాలం పాటు అరెస్ట్ కూడా చేశారు. ఆ తర్వాత ఎస్ఎఫ్ఐలో చేరి ఎస్ఎఫ్ఐలో చిన్న వయసులోనే అతను జేఎన్యూకి ప్రెసిడెంట్ అయ్యాడు. ఆ తర్వాత 3 సార్లు అయ్యాడు. ఇన్ఫ్యాక్ట్ జేఎన్యూ అనేది ఇవాళ కమ్యూనిస్టులకి బ్యాస్టియన్గా ఉంది అంటే మరి సీతారామ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది అని చెప్తారు. ఆ తర్వాత చాలా చిన్న వయసులోనే 32 ఏళ్ల వయసులోనే అతను సెంట్రల్ కమిటీ సభ్యుడయ్యాడు. ఆ తర్వాత 40 ఏళ్ళకే అనుకుంటాను పోలిట్ బ్యూరో సభ్యుడయ్యాడు. ఆ తర్వాత 3 సార్లు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. సీతారాం ఏచూరి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అతను చాలా ప్రాగ్మాటిక్ మార్క్సిస్టు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే 2004లో హరికిషన్ సింగ్ సూర్జిత్ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్కి సపోర్టుగా ఉన్నప్పుడు సీతారాం ఏచూరి కంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఈ సంకీర్ణ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా నడవటానికి సీతారాం ఏచూరి చాలా కృషి చేశాడు. ఆయన ఒక రకంగా హరికిషన్ సింగ్ సూర్జిత్ శిష్యుడు అని చెప్పుకోవాలి. ఈ విధంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడంలో కొంత ప్రాగ్మాటిక్ అప్రోచ్ ఉండాలి అనేటువంటి ధోరణి సూర్జిత్ గారికి ఉన్నది. దానినే సీతారాం ఏచూరి కూడా కంటిన్యూ చేశాడు. నిజానికి 2004 నుంచి 2009 వరకు ప్రభుత్వం బాగా నడిచింది. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం. 2009లో 9 తర్వాత వాళ్ళు విడిపోయారు, అందరికీ తెలుసు. ఏంటంటే అమెరికా న్యూక్లియర్ డీల్ విషయంలో కాంగ్రెస్ పార్టీతోటి ప్రభుత్వంతో విభేదించారు. అప్పుడు ప్రకాష్ కారత్ పార్టీకి నాయకుడిగా ఉన్నాడు. వాస్తవానికి ఏం జరిగింది అప్పుడు అనేది సంజయ్ బారు తన పుస్తకంలో రాశారు, యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్లో. అంటే ఇక్కడ అప్రోచ్లో ఉన్న తేడా ఏమిటి అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ ఘటన. సీతారాం ఏచూరి ఏం చేశాడంటే మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా కండిషన్స్ ఇవి సిపిఎం తరఫున, మీరు న్యూక్లియర్ డీల్ పెట్టుకోవాలి అంటే అమెరికాతోటి, ఇవన్నీ ఒప్పుకుంటే మేము సపోర్ట్ చేస్తాము, లేకపోతే లేదు అని. దానికి వారు అన్నిటికీ ఒప్పుకున్నారట కాంగ్రెస్ పార్టీ వారు, మన్మోహన్ సింగ్. కానీ లాస్ట్ మినిట్లో ప్రకాష్ కారత్ మాట మార్చేసి, లేదు లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికాకి మేము మద్దతు పలికే పనే లేదని చెప్పి బయటకు వచ్చేశారు. దానివల్ల జరిగిన నష్టం ఏంటంటే 2014లో బీజేపీ చాలా ఈజీగా అధికారంలోకి వచ్చింది. అప్పుడు సీతారాం ఏచూరి ఏమి చేయలేక నిస్సహాయంగా ఉండిపోయాడు అనేది సంజయ్ బారు రాసినటువంటి విషయం.
ఇక సీతారాం ఏచూరి గురించి చెప్పుకోవాల్సిన 2-3 విషయాలు ఏంటంటే, ఆయన బహుభాషా కోవిదుడు, పివి నరసింహరావు లాగా. ఎప్పుడో ఢిల్లీ వెళ్ళడం వల్ల తెలుగు బ్రహ్మాండంగా ఏమి రాదు, కానీ బాగానే మాట్లాడతాడు తెలుగు. తెలుగుతో పాటు చిన్నప్పుడు మద్రాసులో ఉన్నాడు, తమిళ్ వచ్చు, మలయాళంతో కూడా పరిచయం ఉంది, బెంగాలీ బాగా మాట్లాడతాడు, హిందీ బ్రహ్మాండంగా మాట్లాడతాడు, ఉర్దూ బాగా వచ్చు, ఇంగ్లీషు చాలా చక్కగా మాట్లాడతాడు. ఇన్ఫ్యాక్ట్ సీతారాం ఏచూరి ఒక ఇంటలెక్చువల్ పర్సనాలిటీ సిపిఎంలో. మిగతా వాళ్ళంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కువ పనిచేసే వాళ్ళు ఉంటారనుకోండి, కానీ సీతారాం ఏచూరి యొక్క ఇంటలెక్చువల్ క్వాలిటీస్ మూలంగానే చాలా చిన్నతనంలోనే అతనికి ఆ లేటరల్ ప్రమోషన్ వచ్చింది ఆ పార్టీలో. అంత తొందరగా అంత పెద్ద నాయకత్వ బాధ్యతలు ఇవ్వడానికి కారణం అదే. చాలా పుస్తకాలు కూడా రాశాడు, అందరికీ తెలుసు. ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే సీతారాం ఏచూరికి సాధారణ కమ్యూనిస్టులు, మార్క్సిస్టులకి వాళ్ళంతా చాలా ఐడియాలజీస్ లాగా ఉంటారు ఎప్పుడు. కానీ సీతారాం ఏచూరి ప్రత్యేకత ఏమిటంటే అన్ని రాజకీయ పార్టీలతోటి, ఆ పార్టీల నాయకులతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. నేను చెప్పాను కదా, సంకీర్ణ ప్రభుత్వంలో అందరితో కలుపుగోలుగా ఉండి ఆ ప్రభుత్వాన్ని నడపడంలో అతను కీలక పాత్ర పోషించాడు 2004 నుంచి. దానివల్ల అందరితో సంబంధాలు ఉన్నాయి. ఈవెన్ బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతో, అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్ ఇట్లాంటి వాళ్ళతో కూడా ఆయన బాగానే ఉండేవాడు. సో ఆ రకంగా అతను టిపికల్ కమ్యూనిస్టులకి భిన్నంగా ఉండేవాడు, అదొక పాయింట్. ఇక వ్యక్తిగత జీవితంలో సీతారాం ఏచూరి భోజన ప్రియుడు కొంచెం. ఇన్ఫ్యాక్ట్ నేను ఆయన్ని ఒకసారి 2 ఏళ్ల కిందట అనుకుంటాను కలిశాను ఢిల్లీలో. నా పుస్తకం Maverick Messiah, a political biography of NT Rama Rao కూడా ఆయనకి ఇచ్చాను ఆ సందర్భంలో. చార్మినార్ సిగరెట్లు తాగుతాడు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటాడు, ఆయన అలవాట్లు అవి. ఆయన అంతకుముందు పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల్లో వాళ్ళ అమ్మాయి అఖిల ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో టీచ్ చేస్తుంది. వాళ్ళ అబ్బాయి పేరు ఆశీష్ ఏచూరి, అతను జర్నలిస్టు, కోవిడ్లో మరణించాడు దురదృష్టవశాత్తు. ఆ తర్వాత సీతారాం ఏచూరి రెండో పెళ్లి చేసుకున్నాడు, సీమా చిష్తి. ఆమె ప్రముఖ జర్నలిస్టు, వైర్కి ఎడిటర్గా ఉన్నారు. గతంలో ఇండియన్ ఎక్స్ప్రెస్, బీబీసీ వేరే వాటిలో కూడా పనిచేశారు. చాలామందికి తెలిసి ఉంటుంది సీతారాం ఏచూరి గారి మావయ్య మోహన్ కందా గారు మన యునైటెడ్ ఏపీలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. తర్వాత చాలా ఉన్నతమైన పదవులు నిర్వహించాడు ఆయన. చాలా పుస్తకాలు కూడా రాశాడు. ఆ పుస్తకాల్లో సీతారాం ఏచూరి గురించి కూడా రాశాడు. మోహన్ కందా గారి సోదరి కొడుకు, బాబు అని పిలిచేవాళ్ళం, నాకంటే 7 ఏళ్లే చిన్న, అందువల్ల నేను నాకు తమ్ముళ్ళలాగా ఉండేవాడు అని చెప్పాడు. కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించి సిపిఎంలో చాలా ఉన్నతమైన స్థానాలకు చేరి రిలేటివ్గా చిన్న వయసులోనే ఆయన చనిపోవటం చాలామందిని దిగ్భ్రాంతికి గురి చేసింది. మొత్తంగా కమ్యూనిస్టుల ప్రభావం తగ్గిపోతున్నటువంటి దశలో అటు దేశంలోనూ ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ సీతారాం ఏచూరి మరణంతో ఆ ఉద్యమానికి కూడా నిజానికి పెద్ద దెబ్బనే చెప్పుకోవాలి.